అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసినప్పుడు ఆయనకి ఇలా కనబడ్డాయి. చదివేసేద్దాం ఒకటి మనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో,
సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును.
నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రము నీకున్నది కానీ నీవు మృతుడవే.
ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడివే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు.
నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు.
సంపూర్ణముగా నాకు కనబడలేదు. కనుక
చాలు. కాబట్టి సార్దీస్లో ఉన్నటువంటి సంఘానికి నన్ను అలా చేయదు. సార్దీస్లో ఉన్నటువంటి సంఘాన్ని ప్రభువు పరీక్షించినప్పుడు వాళ్ళకి ఇవ్వబడిన సామర్థ్యం ఏంటి, వారు చేయగలిగినటువంటి పని ఎంత, ఎంతవరకు పనిచేస్తున్నారు, సంపూర్ణంగా ప్రభు అయిన యేసు తెలుసు. కాబట్టి ఆయన ఏమంటున్నారనంటే, నీ క్రియలను నేను ఎరుగుదును, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. ఎందుకు మృతుడవు? నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక. దేవుని ఏడాత్మలు కలిగినటువంటి ఆయనకి కనబడతాయి, సమస్తము కనబడతాయి, మనుషుల యొక్క హృదయాలు కనబడతాయి, హృదయంలో ఉన్నటువంటి తలంపులు కనబడతాయి, ఆలోచనలు కనబడతాయి, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి పని కనబడుతుంది. ఆయన నేను ఎరుగుదును అని అంటున్నాడు. నేను ఎరుగుదును. కాబట్టి పరిచయం మనం మాట్లాడుకున్నాం. ఏమని పరిచయం చేసుకున్నారు?
ఏడు నక్షత్రములు దేవుని ఏడు ఆత్మలు.
7 నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, అంటే భావం ఏంటి? సంపూర్ణమైన అధికారం ఆయన కలిగి ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆయన కన్నులు భూలోకమందంతటా సంచరిస్తున్నారు. ఆయన సమస్తాన్ని చూడగలడు. నువ్వు కొండ మీద ఉంటే కనబడకుండా పోదు. మరుగు స్థలంలో నువ్వు దాక్కుంటే ఆయన కనబడకుండా నువ్వు లేవు. ఆయన నిన్ను చూస్తున్నాడు. లోకానికి కనబడకపోవచ్చు, ఆ ఊరు లోకానికి కనబడదు, లోకంలో ఉన్న వాళ్ళు ప్రవేశించడానికి వీలుండదు. కానీ ప్రభు అయిన యేసుకు ఆ సంగతులన్నీ తెలుసు. ఇప్పుడు సంగతులు పరిపూర్ణంగా ఎరిగినటువంటి ప్రభు పరిచయం తర్వాత ఏముంటాయి? ప్రశంసలు ఉంటాయి. పరిచయం తర్వాత ప్రశంసలు ఉంటాయి. కానీ సార్దీసు సంఘానికి ప్రశంసల కంటే ముందుగా లోపాలు ఎత్తి చూపించాల్సిన అవసరం వచ్చింది. మనం ఇప్పటి వరకు ప్రతి స్థానిక సంఘాన్ని చూసినప్పుడు పరిచయం, తర్వాత ప్రశంసలు, తర్వాత లోపాలు, తర్వాత హెచ్చరికలు, తర్వాత బహుమానం లేదా వాగ్దానం ఇవ్వడం. సార్దీస్ సంఘానికి ప్రభు స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు. స్పెషల్గా ఎలా ట్రీట్ చేస్తున్నారని అంటే, ప్రభు వాళ్ళు ప్రశంసల కంటే వాళ్ళ లోపాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రశంసల కంటే వాళ్ళలో ఉన్న లోపాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు లోపాలు ముందు ప్రస్తావించారనంటే, ఎఫెసీ సంఘానికి శ్రమలు ఉన్నాయా? శ్రమలు ఎదుర్కొన్నారు వాళ్ళు? లోపం ప్రేమ. కానీ వాళ్ళు దేవుని నామము నిమిత్తము భారము భరించి అలసిపోలేదు. సరే, స్ముర్న సంఘానికి శ్రమలున్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి, శ్రమలున్నాయి. అంత మాత్రమే కాదు, ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి కదా. సరే, పెర్గము సంఘానికి శ్రమ ఉందా? ఉంది, శ్రమ వచ్చింది. తుయతైర పట్టణంలో ఉన్నటువంటి వారికి వాళ్ళకి కూడా క్రియలు, ఇబ్బందులు అన్నీ ఉన్నాయి.
శ్రమలు.
గొప్ప సంగతి ఏంటంటే ఆ పరిస్థితులు సార్దీస్ సంఘానికి లేవు. వాళ్ళకి బయట నుంచి శ్రమ లేదు, రోమా ప్రభుత్వం నుంచి శ్రమ లేదు, యూదుల నుంచి కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు. అలాంటి ప్రొటెక్టివ్ ప్లేస్లో ప్రభు ఆ సంఘాన్ని పెట్టారు. ఎందుకు మన ఊర్లో మనం ఉన్నట్టు మనకి ఏ శ్రమ ఉందండి? ఉందండి? ఏం లేదు. ఇప్పటి వరకు ఎఫెసు కానీ, స్ముర్న కానీ, పెర్గము కానీ, తుయతైరలో కానీ ఉన్న స్థానిక సంఘంలో ఉన్న ఏ సమస్య మనకు లేదు నేడు, లేదు.
మనకు శ్రమలు లేవు, ఇంకా ఇబ్బందులు లేవు. మీరు గుడికి వెళ్తే తల తీసేస్తామనే ఒత్తిడి లేదు. ప్రార్థన చేసుకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతామన్న ఒత్తిడి లేదు. సార్దీస్ సంఘము ఎలాగైతే స్వజనుల వలన కానీ పరజనుల వలన కానీ ఇబ్బందికి గురి కానట్టు మన భారతదేశంలో, మన రాష్ట్రంలో, మనం నివసిస్తున్నటువంటి స్థలాల్లో అలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఉన్నాయండి? లేవు. అంటే ఇది ఇంచుమించుగా కొంచెం మన ఊరి పరిస్థితిలా కనబడుతుంది. ఇది సార్దీస్లో ఉన్నటువంటి సంఘం. కాబట్టి మన ఊరు పరిస్థితులాగా ఉండే సార్దీస్ సంఘానికి ప్రశంసలు ఇవ్వటానికి ప్రభు మొదట ఇష్టపడలే. ప్రశంస ఏంటంటే తర్వాత చూద్దాం, కానీ ప్రశంస కంటే లోపాలు ఎక్కువ ఉన్నాయి అని లోపాలు మొదలెట్టారు. ఏమున్నాయి లోపాలు అని అంటే, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకున్నది కానీ నీవు మృతుడవే. ఇన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా పెడితే స్వజనులు కానీ పరజనుల వల్ల కానీ ఏ ఇబ్బంది లేకుండా, అటు ప్రభుత్వం నుండి కానీ ఇటు యూదుల నుండి కానీ ఎలాంటి హింస, శ్రమ, తిరస్కారము, ఒత్తిడి లేకుండా ఎత్తి కొండ మీద పెట్టినట్టు సార్దీసులోని పరిశుద్ధులను ఆ ప్రాంతంలో ప్రభు పెడితే బ్రతుకున్నట్టు కనబడుతున్నారు కానీ చనిపోయినారు. బ్రతుకున్నట్టు కనబడుతున్నారు అంటే జీవించుచున్నావని పేరు మాత్రం ఉంది నీకు, కానీ నువ్వు మృతుడివే అని అంటే ఆదివారం ఆరాధన చేస్తారా? చేస్తారు. ఒకవేళ మనలా బైబిల్ తరగతులు ఉన్నాయా? ఉన్నాయి. పాటలు పాడతారా? పాడతారు. ప్రార్థన చేస్తారా? చేస్తారు. అంటే చూడగానే బ్రతుకున్నట్టు కనబడుతున్నారు. చూడగానే బ్రతుకున్నట్టు కనబడుతుంది. బ్రతకడం అని అంటే ఇక్కడ సంగతి మీకు చెప్పాలి. ఆదాము పండు తినగానే బ్రతికాడా, చనిపోయాడా? చనిపోవడం అంటే
దేవుని నుండి దూరం.
దేవుని సహవాసం నుండి దూరం అయిపోయారు. వీళ్ళు ఎలా కనబడుతున్నారంటే ప్రభు సహవాసంలో ఉన్నారు, వీళ్ళు దైవికమైన సహవాసం అనుభవిస్తున్నారు, దేవుడు వీళ్ళతో ఉన్నాడు అన్నట్టు కనబడుతుంది బయటికి. జీవించుచున్నామని పేరుంది. ఎలా కనబడుతుంది? ఎందుకు కనబడుతుంది? వీళ్ళు ఆదివారం ఆరాధన చేస్తారు, బైబిల్ పట్టుకు తిరుగుతారు, పాటలు పాడతారు. బయట అపీరెన్స్ చూస్తే క్రైస్తవుల్లాగా ఉంది, బయట అపీరెన్స్ చూస్తే క్రైస్తవుల్లాగా ఉంది. కాబట్టి జీవించుచున్నాము అని పేరు మాత్రం వాళ్ళకు ఉంది. మీదే సంఘం, మా సార్దీస్లోని సంఘం, సార్దీస్లో క్రీస్తు సంఘం ఉందా? ఆరాధన చేస్తారా? ప్రతి ఆదివారం ఆరాధన చేస్తారు. కాబట్టి జీవించుచున్నామని పేరు మాత్రం ఉంది. కానీ వాస్తవానికి చేయి పట్టుకొని చూస్తే, ప్రభు వారు చేయి పట్టుకొని చూస్తే పల్స్ కొట్టుకోవట్లే. స్టెథోస్కోప్ పెట్టుకొని గుండె దగ్గర పెడితే గుండె కొట్టుకోవట్లే. పేరుకు మాత్రమే జీవించారు, కానీ నువ్వు మృతుడివే అన్నట్టు ప్రభు కనబడ్డాడు. జీవించుచున్నావని పేరు మాత్రం ఉన్నది, కానీ నీ మృతుడివే అని. చాలా తీవ్రంగా ఆలోచించవలసినటువంటి సంగతి ఇది. మేము ప్రార్థనకి వెళ్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, ప్రభు బలలో పాలు పొందుతున్నాం, కాబట్టి మేము ఆత్మ సంబంధంగా బ్రతుకుతున్నాం. కాదు, కేవలం మా కార్యక్రమాలను బట్టి ఆత్మ సంబంధంగా బ్రతికినట్టు కాదు, బ్రతికినట్టు కాదు. బ్రతుకుతున్నాము అని ప్రభు గుర్తించడానికి ఇంకొన్ని సంగతులు ఉన్నాయి. ప్రభు ఇంకొన్ని సంగతులు పరిగణలోకి తీసుకుంటున్నాడు. వీటితో పాటు మరికొన్ని సంగతులు జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన సంగతి. మొదటిది, మీరు తప్పిపోయిన కుమారుడు గురించిన ఉపమానం ప్రభు చెప్తే చాలాసార్లు మనం చదివాం కదా. చిన్న కుమారుడు తండ్రి సహవాసాన్ని విడిచిపెట్టి, తండ్రి ఆస్తిలో తనకు రావాల్సిన భాగాన్ని విడిచిపెట్టి తండ్రి నుంచి దూరం అయిపోయాడు. దూరం అయిపోయినాడు పరాయివాడు కాదు, కుమారుడే.
కుమారుడు దూరం అయిపోయాడు, ఆ బాంధవ్యం ఉంది, కానీ అతని మనసులో తండ్రి పట్ల ప్రేమ లేదు, తండ్రి పట్ల గౌరవం లేదు, తండ్రికి ఏది ఇష్టమో దాన్ని చేద్దామన్న ఆలోచన లేదు. నాకు రావాల్సిన వాటా ఇచ్చేసేయి, నీకెంత వస్తుంది, తీసుకొని వెళ్ళిపోయాడు. తండ్రిని మర్చి వెళ్ళిపోయాడు. తండ్రి ఆయనను మరవలే, తండ్రి ప్రేమను తృణీకరించి వెళ్ళిపోయాడు. అలాగూ తండ్రి ప్రేమను, తండ్రి యొక్క మనసును, తండ్రి యొక్క గౌరవాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయిన కుమారుణ్ణి తండ్రి ఏమన్నాడు? తిరిగి వచ్చిన తర్వాత తప్పిపోయి తిరిగి వచ్చేసి, చనిపోయి బ్రతికాడు.
చనిపోయి
కాబట్టి చనిపోవడం అని అంటే కుమారుని యొక్క బాంధవ్యంలోనూ ఉంటూ చనిపోవడం అంటే ఏమై ఉంటుందో? బాంధవ్యం తెగిపోలేదు. ఏ బాంధవ్యం?
తండ్రి
తండ్రి కుమారుడు బాంధవ్యం తెగిపోలేదు, తండ్రి తెంచుకోలేదు,
కుమారుడు తెంచుకున్నాడు.
కుమారుడు గౌరవించకుండా వెళ్ళిపోయాడు, కాదనుకుని వెళ్ళిపోయాడు, కానీ బంధం తెగిపోలేదు. అలాంటి పరిస్థితిని తండ్రి ఏమన్నాడనంటే, నా కుమారుడు చనిపోయి బ్రతికాడు. చదువుతాం ఇప్పుడు మనం లూకా సువార్త 15వ అధ్యాయం 24వ వచనంలో. మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను చెప్పెను.
చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను అని అన్నాడు.
దొరికెను.
కాబట్టి జీవించుచున్నావని పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడివే అని అంటే ఆ స్థానిక సంఘం దేవుని ప్రేమను అర్థం చేసుకుంటలేదు, ఆయన మనసును అర్థం చేసుకుంటలేదు, ఆయన ఉద్దేశాలకు గౌరవం ఇవ్వట్లేదు.
మృతుడు.
ఆరాధన చేస్తారు, పాటలు పాడతారు, కానుకలు ఇస్తారు. పరమదేవుడు వాళ్ళని ఏ శ్రమ, ఏ ఇబ్బంది యూదుల వల్ల కానీ రోమ ప్రభుత్వం వల్ల కానీ ఎలాంటి కీడు కలగకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంటే మమ్మల్ని కాపాడుతున్నటువంటి దేవుని యొక్క మనసు ఎలాంటిది ఆలోచించే మనుషులు తక్కువ.
ఆలోచించే మనుషులు తక్కువ. తర్వాత ఆయన మా పట్ల చూపినటువంటి ప్రేమ ఎలాంటిది, ఆ ప్రేమకు గౌరవం ఇచ్చే మనుషులు తక్కువ. కాబట్టి ప్రభు చూశాడు, ఆరాధన చేస్తున్నటువంటి వారు, ప్రార్థన చేస్తున్నటువంటి వారు, కానుకలు ఇస్తున్నటువంటి వారు, ఒకవేళ వాళ్ళు బైబిల్ చదివే అలవాటు ఉన్నా సరే, బైబిల్ చదివే అలవాటు ఉన్నటువంటి వారు బయటికి పరిస్థితులు చూస్తే బ్రతుకున్నట్టు కనబడుతుంది, కానీ వారి మనసులో మాత్రము దేవునికి చోటు లేదు. ఇలాంటి కూడా ఉంటుంది పరిస్థితి. మనసులో దేవుడు లేకుండా భక్తి కార్యక్రమాలు జరిగించడం సాధ్యమవుతుందా? అయింది కదండి, అయింది. పైకి పైరూపంగా పేరుకు జరిగిస్తూ ఉన్నారు, కానీ వాడి మనసు దేవునికి దూరంగా. కాబట్టి వాళ్ళు ఆత్మ సంబంధంగా ప్రభుకి ఎలా కనబడ్డారని అంటే, జీవించుచున్నావని పేరు మాత్రమే ఉంది కానీ నీవు మృతుడివే,
చచ్చిపోయిన
నీవు మృతుడివే. అంటే ఒక మాటలో చెప్పాలని అంటే, ఈ సంఘము కోమాలో ఉంది. కోమా అంటే తెలుసు కదండి,
చలనం లేకుండా పడుతుంది.
బ్రతికారని చెప్పలేరు, చనిపోయారు. బ్రతుకున్నాడా? బ్రతుకున్నాడు. చనిపోయాడా? అలాగే కనబడుతుంది. ఎందుకని? చలనం లేదు, మాట లేదు, చూపు లేదు, గుర్తుపట్టడం లేదు. సార్దీసులో ఉన్నటువంటి సంఘం ఆ పరిస్థితిలో ఉన్నారు. ఎవరి కోసం చెప్తున్నాడు అని అంటే, ప్రార్థన చేసేవాళ్లే, ప్రార్థనకి వెళ్ళేవాళ్లే, కానుకలు ఇచ్చేవాళ్లే, ప్రభు బలలో పాల్పొందేవాళ్లే, ఆరాధన చేసేవాళ్లే వాళ్ళు. వాళ్ళను ప్రభు ఈ విధంగా పిలిచాడు. చెప్పాను కదండి, మృతుడవే అంటే అర్థమేంటి? అంటే అర్థమేంటి? బాంధవ్యం ఉంది. ఏ బాంధవ్యం ఉంది? తండ్రి కుమారుడిని బాంధవ్యం ఉంది, దేవుడు దేవుని పిల్లలని బాంధవ్యం ఉంది.
తండ్రి కుమారుడు.
దేవుడు ప్రేమిస్తుంటే ఆ ప్రేమను గుర్తించే మనుషులు కాదు వీళ్ళు. దేవుని యొక్క మనసును ఏంటో గ్రహించడానికి ఇష్టపడే ఆలోచనే లేదు వీళ్ళకి. అంతా వీళ్ళ సొంత ఇష్టం, సొంత ఆలోచన, సొంత పద్ధతులు. అలాంటి పరిస్థితిని ఏమన్నాము మనం అనలేదు, గ్రంథం ఏమంది? రెండో సంగతి, విశ్వాస సంబంధమైన క్రియలు కనబడకపోయినా దానిని మృతము అన్నాడు యాకోబు పత్రికలో. యాకోబు పత్రిక
క్రియలు లేని విశ్వాసము.
యాకోబు పత్రిక ఇది వరకు చదువుకుందాం, మళ్ళీ ఇంకొకసారి దీనికోసం మాట్లాడదాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 18వ వచనంలో
అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపరుతుందని చెప్పును. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగే నమ్ముట మంచిదే. దయ్యములు నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకుని కోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము
చాలు. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది అన్నాడు.
నిష్ఫలమే.
17వ వచనంలో అలాగనే క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనది అది. ప్రభు నమ్మేవా? నమ్మానండి. ఏమని నమ్మావు? అని దేవుని కుమారుడు ప్రభు నా ఏలిక నమ్మాను. దేవుని నమ్మేవా? నమ్మానండి. మరి నమ్మిన క్రియలు చేస్తున్నావా? ప్రభును విశ్వసించిన క్రియలు చేస్తున్నావా? చేయట్లేదు అన్నాడు. నువ్వు మృతుడివే. కాబట్టి సార్దీసులో ఉన్నటువంటి సంఘము మృతుడు అని సర్టిఫికేట్ ప్రభు ఏ ఏ సంగతులను పరీక్షించి ఇచ్చాడనంటే, మొదటిగా తండ్రి అయిన దేవుని పట్ల వారికి ఉన్నటువంటి భావం ఎలాంటిది, రిలేషన్ సరిగా కాపాడుకోవట్లేదు. ఎవరెవరికి? దేవునికి, వారికి, తండ్రి కుమారులు అనే బాంధవ్యాన్ని కాపాడుకోవట్లేదు కాబట్టి మృతుడు. రెండవది, విశ్వాసం ఉంచారు కాబట్టి ప్రార్థనకి వెళ్తున్నారు. విశ్వాసం ఉంచారు కాబట్టి మతపరమైన సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కానీ ఉంచినటువంటి విశ్వాసానికి అనుకూలమైన క్రియలు చేయట్లేదు. విశ్వాసానికి అనుకూలమైన క్రియలు చేయట్లేదు కాబట్టి మృతుడు. మూడో సంగతి మన రాష్ట్రము తెలుగు రాష్ట్రంగా ఏర్పడటానికి ఒక ఆయన నిరాహార దీక్ష చేశారు.
పొట్టి శ్రీరాములు.
పొట్టి శ్రీరాములు.
అంతకుముందు తమిళ రాష్ట్రము తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండేవి. అప్పుడు ఏం ఉద్యమం వచ్చిందనంటే భాష ప్రాతిపదిక మీద రాష్ట్ర విభజన జరగాలనే చట్టం ఉంది కాబట్టి మీరు తమిళ మాట్లాడేవారు, మేము తెలుగు మాట్లాడేవాళ్ళు. కాబట్టి తెలుగు మాట్లాడే తెలుగు వాళ్ళకి ఒక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు ఆయన నిరాహార దీక్ష చేశారు. నిరాహార దీక్ష చేశారని అంటే భోజనం లేదు, పానం లేదు. చివరికి అలాగే నిరాహార దీక్ష చేసి చనిపోయారు. అంటే అర్థం ఏంటి? మనుషులు భోజనం చేయకపోతే చనిపోతారు, నీళ్లు త్రాగకుండా కొద్ది రోజులు ఉంటే చనిపోతారు. ఇది భౌతికంగా శరీరానికి కావలసినటువంటి పోషణ అందకపోతే చనిపోతారు. శరీరానికి కావాల్సిన పోషణే అదే కాదండి, ఆత్మకు రావాల్సిన పోషణ అందకపోయినా మనుషులు చనిపోతారు. వాక్యము ఆహారంతో పోల్చబడింది, వాక్యము నిర్మలమైన పాలతో పోల్చబడింది, వాక్యము త్రాగే నీటితో పోల్చబడింది. ఈ వాక్యము అంగీకరించకపోతే, తీసుకోకపోతే మనుషులు ఆత్మ సంబంధంగా చనిపోతారు. సార్దీసులో పరిస్థితి ఇలాంటిది అయి ఉండొచ్చు. కీర్తనల గ్రంథం 85వ అధ్యాయం 6వ వచనంలో, కీర్తన గ్రంథం 85వ అధ్యాయం 6వ వచనం.
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము.
కాబట్టి నువ్వు మళ్ళా నన్ను బ్రతికించు, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు అంటున్నాడు. ఎలా బ్రతికించాలి? 119వ అధ్యాయం 15వ వచనంలో, కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 15వ వచనం.
నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను, నీ కట్టలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యము నేను మరవకయుందును. నీ సేవకునే నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము.
119 25 చదువుదాం సార్, ఒక్క నిమిషం నేను చూస్తాను.
15 20.
కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 25వ వచనం.
నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది,
నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది.
నీ వాక్యము చేత, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము.
దేని చేత? నీ వాక్యము చేత. అంటే వాక్యం లేకపోతే బ్రతకలేరు మనుషులు. అది సంగతి. వాక్యం చేత పోషింపబడకపోతే మనుషులు బ్రతకరు. ఒకవేళ వాక్యం చేత పోషింపబడుతున్న ఆహారం తీసుకోకపోతే మనుషులు బ్రతకరు. సార్దీసులో పరిస్థితి అది. జీవించుచున్నావని పేరు మాత్రమున్నది కానీ నువ్వు మృతుడివే. దేనిని బట్టి మృతుడివో? మొదటిగా నీ హృదయంలో తండ్రి దేవునికి స్థానం లేదు. బాంధవ్యం ఉంది, ఆ బాంధవ్యానికి గౌరవించేవాడు కావు, ఆయనను ప్రేమించేవాడు కావు, ఆయన మనసు ఏంటో అర్థం చేసుకునేవాడు కావు, ఆయన ఉపదేశం ఏంటో ఆలకించేవాడు కావు. మృతుడవే. రెండోది, ప్రభు అయిన యేసు మీద నీకు విశ్వాసం ఉంది, నువ్వు విశ్వాసవే. విశ్వాసం చేత ఆయన నీకు ప్రభువుగా ఉండి నీ పేరుని ఏలుబడి చేస్తూ ఉన్నాడు. కానీ ఆయన యందు నువ్వు ఉంచినటువంటి విశ్వాసానికి సంబంధించిన క్రియలు నీలో లేవు, మృతుడవే. మూడవది, సంరక్షించడం పోషించడం ఎవరి బాధ్యత? సంఘాన్ని సంరక్షించడం పోషించడం ఎవరి బాధ్యత? ఎన్ని ప్రసంగాలు, పెళ్లి ప్రసంగాలు విన్నాం, ఎన్ని పెళ్లిళ్ళకి వెళ్ళాం, సమాధానం చెప్పకపోతే ఎలాగా? సంరక్షించడం పోషించడం ఎవరి బాధ్యత? సంఘాన్ని సంరక్షించడం పోషించడం ఎవరి బాధ్యత? ప్రభు తన పోషణ అందిస్తూనే ఉన్నారు, వాక్యమైన ఆహారాన్ని ఆయన పంచుతూనే ఉన్నారు. కానీ దానిని స్వీకరించి బలపడటానికి మనుషులు అంగీకరించట్లే. పోయిన వారం అంగీకరించలే, ఈ వారం అంగీకరించలే, వచ్చే వారం అంగీకరించలే. ఒక 3-4 వారాలు అంగీకరించకపోతే డెఫినెట్గా చచ్చిపోతాడు. ఎన్ని రోజులు ఆహారం తినకుండా ఉంటే బ్రతుకుతారు?
40 30.
ఆ రోజుల్లో 40, ఇప్పుడు ఎక్కడ ఉంది? 10 రోజులకే పుట్టుకు పనిపోయే పరిస్థితులు.
10.
అలాంటప్పుడు ఒక వారం రోజులు వాక్యం చేత పోషింపబడకపోతే బ్రతుకుతామా? ఒక నెల రోజులు వాక్యం చేత పోషింపబడకపోతే బ్రతుకుతామా? బ్రతికే అవకాశం ఉంది ఆత్మ సంబంధం. కాబట్టి ప్రభు సార్దీసులో ఉన్నటువంటి సంఘాన్ని పరిశీలించినప్పుడు జీవించుచున్నావని పేరు మాత్రం నీకున్నది కానీ నువ్వు మృతుడివే అని అన్నాడు. పరిస్థితులు ఇవి. వాక్యాన్ని గైకొని అంగీకరించి వాక్యానుసారంగా జీవిద్దాం అన్న ఆలోచన లేదు వాళ్ళకి.
మా ఇంట్లో చిన్న కంప్లైంట్, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి, వాడికి సంవత్సరంన్నర వయసు. ఒక వారం రోజుల నుంచి నాకు ప్రతిరోజు కంప్లైంట్ ఏంటంటే వాడు సరిగా అన్నం తినట్లేదు. పసివాడు సరిగా అన్నం తినకపోతే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. తల్లే కాదు, అన్నయ్యలు, పెద్దమ్మ, నాన్నమ్మ అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఈడు అన్నం తినట్లేదు, అన్నం తినట్లేదు, అన్నం తినట్లేదు. అంత ఇబ్బందా? రోజు తినే ఆహారం కంటే కొంచెం తక్కువ తింటున్నాడు, సరిగా తినట్లేదు, ఇబ్బంది. మరి తల్లి కంటే, తండ్రి కంటే, భూమి మీద ప్రతి ఒక్కరికంటే మనల్ని ఎక్కువగా ప్రేమించే తండ్రి పరలోకపు దేవుడు. అంత మాత్రమే కాదు, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసు వారు ఆత్మ సంబంధమైన ఆహారాన్ని ప్రతి దినము మనకు తినిపించడానికి ఇష్టపడుతూ ఉంటే, తినమని మొరాయిస్తూ ఉంటే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో, ఆ పరిస్థితి ఎలా ఉంటుందో. కాబట్టి మృతుడవే అని చెప్పేశారు. కాబట్టి సార్దీసులో ఉన్నటువంటి స్థానిక సంఘం యొక్క పరిస్థితులు అవి.